Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భార్యతో కాపురం చేయని భర్తని ఇంటికి రప్పించి భార్యతో సరిగ్గా కాపురం చేసేలాగా చేసే అద్భుతమైన మంత్రం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక్కొక్కసారి భార్యాభర్తల మధ్య బాగా గొడవలు వచ్చేసి భర్త భార్యను విడిచిపెట్టేస్తాడు. భార్య పుట్టింటికి వెళ్ళిపోతుంది, లేదా భర్త ఇంటి నుంచి వెళ్ళిపోయి వేరే చోట ఉంటూ ఉంటాడు. అంత పెద్ద పెద్ద గొడవలు అవుతాయి. అలాంటప్పుడు భార్యను విడిచిపెట్టి వెళ్ళిపోయిన భర్త తిరిగి వచ్చి భార్యతో సరిగ్గా కాపురం చేయాలంటే మంత్రశాస్త్రంలో యక్షిణీ మంత్రము అని ఒక ప్రత్యేకమైన మంత్రం చెప్పారు. ఈ యక్షిణీ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ప్రతిరోజు రాత్రి 10 గంటలకి భార్య చక్కగా స్నానం చేసి ఇంట్లో ఉత్తర దిక్కులో ఒక పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గంధం బొట్టు పెట్టి ఆ పీట మీద ఒక ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ముందు కూర్చొని ఒక మంత్రాన్ని 108 సార్లు చదవాలి. ఇలా వరుసగా 11 రోజుల పాటు గనక భార్య మంత్రజపం చేసినట్లయితే 11 రోజులు పూర్తయ్యేసరికి యక్షిణీ దేవత ప్రసన్నమవుతుంది. యక్షిణీ దేవత చాలా శక్తివంతమైన దేవత. యక్షిణీ దేవత ప్రసన్నమై భార్యను విడిచిపెట్టి భర్త ఎక్కడున్నా సరే, భార్య మీద ప్రేమ లేకపోయినా సరే క్రమంగా భార్య మీద ప్రేమను కలిగింపజేస్తుంది. భర్త తిరిగి వస్తాడు. పుట్టింట్లో ఉంటే పుట్టింటి నుంచి భార్యను తీసుకొస్తాడు, చక్కగా కాపురం చేస్తాడు. భార్యాభర్తల మధ్య అనుబంధం బాగుంటుంది. అంతటి శక్తివంతమైనటువంటి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో మహాయక్షిణ్యై మమ పతిం ఆముకం మే వశం కురు కురు స్వాహ. ఇది మంత్రం. మంత్రాన్ని అందరూ జాగ్రత్తగా ఇంకొకసారి గమనించండి. ఓం నమో మహాయక్షిణ్యై మమ పతిం ఆముకం మే వశం కురు కురు స్వాహ. ఇది మంత్రం. ఇక్కడ ఆముకం అని ఉన్న చోట ఆముకం అనే పేరు తీసేసి భార్య భర్త పేరు చెప్పుకొని మంత్రం చదవాలి. అంటే ఓం నమో మహాయక్షిణ్యై మమ పతిం, ఆముకం చోట భర్త పేరు వస్తుంది. భర్త పేరు తర్వాత మే వశం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని 108 సార్లు చదవాలి. రాత్రి 10 గంటలకే చేయాలి. 10 లోపు చేస్తే పనిచేయదు. రాత్రి 10 గంటలకి ఉత్తర దిక్కులో దీపం పెట్టాలి. ఆ దీపం దగ్గర దేవుడి ఫోటోలు ఏవి ఉంచద్దు. మీ భర్త ఫోటో ఉంటే చిన్న ఫోటో ఆ దీపం పక్కన పెట్టండి, లేదా మీ భర్త ఉపయోగించిన కర్చీఫ్ అయినా సరే అక్కడ ఉంచండి. అలా చేసి 11 రోజుల పాటు రోజుకి 108 సార్లు చప్పున రాత్రిపూట ఈ మంత్రజపం చేస్తే 11 రోజులు పూర్తయ్యేసరికి భర్త ఎలాంటి వాడైనా సరే క్రమక్రమంగా భార్య మీద ప్రేమ పెరుగుతుంది. భార్య పుట్టింట్లో ఉన్నా సరే పుట్టింటి నుంచి భార్యను తీసుకొస్తాడు. వాళ్ళ దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. అయితే 11 రోజులు గ్యాప్ రాకుండా చూసుకోవాలి. ఎవరైనా సరే ఆడవాళ్ళు వాళ్ళ ఇబ్బంది రోజులు చూసుకోండి.
మంత్రజపం ప్రారంభించాక ఇబ్బంది వచ్చిందనుకోండి, కొద్దిగా మీకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మీ ఇబ్బంది రోజులు 4 రోజుల ఇబ్బంది ఏదైతే ఉంటుందో దాన్ని చూసుకోండి. ఆ 4 రోజుల ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా 11 రోజుల పాటు అంతరాయం లేకుండా ఈ మంత్రజపం చెయ్యండి. ఎలాంటి భర్త అయినా సరే యక్షిణీ దేవత అనుగ్రహం వల్ల తప్పకుండా ఇంటికి తిరిగి వస్తాడు. దీపం పెట్టినప్పుడు అక్కడ బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. మంత్రజపం పూర్తయిపోయిన తర్వాత ఆ బెల్లం ముక్క చెట్టులో వేయండి. ఇలా చేసి యక్షిణీ దేవత అనుగ్రహం ద్వారా భర్త చాలా చక్కగా మిమ్మల్ని చూసుకునేలాగా చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్లో చెప్పబడే వీడియోస్ అన్ని చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.